మనము మనల్ని మనం సిద్ధపరచుకుంటే సంఘముగా, ఆధ్యాత్మికంగా, ఇండివిజువల్గా మనం ప్రిపేర్ చేసేటప్పుడు the first and foremost thing what you need have, నీ జీవితంలో మొట్టమొదటి లక్షణము ఏదై ఉండాలి అనగా త్యాగము. What are you going to sacrifice? అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ఒక ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా అడుగుతున్నాను. Let me ask you a direct question. దేవుని గురించి ఈ నలభై రోజులు, దేవుని గురించి ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఈస్టర్ వరకు, what is that you are willing to sacrifice for God? Whatever is close to you, నీకు ఏదైతే బహు ప్రీతి, it may be a habit, it may be a hobby, it may be a relationship, it may be a hindrance that you love more than God. భారతదేశం అన్న వెంటనే ఏదో మనము విగ్రహారాధన విగ్రహారాధన అంటే అని అనేస్తాం. క్రైస్తవులకు కూడా విగ్రహారాధన ఉంటుంది తెలుసా? ఫ్లాష్ న్యూస్. క్రైస్తవులు కూడా ఏంటో తెలుసా? కొంతమంది ఇలా ఇలా చూస్తున్నారు, అదేంటన్నా కొత్తగా చెప్తున్నా, ఏదో నువ్వు అమెరికా నుంచి. అమెరికా లేదు, ఇండియా లేదండి, బైబిల్ ఇది. జాగ్రత్త వినండి. దేవునికైతే నువ్వు ఈ ఏది అర్థమైన అర్థం కాకపోయినా మీకు ఈ మాట అర్థమైతే చాలు నాకు. దేవుని కంటే నువ్వు ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో, whatever you are giving pre-eminence or whatever you are giving importance to more than God is a idol in your life. It may be education, it may be a child, it may be a wife, it may be a husband, it may be a job, it may be a hobby, it may be a ministry. Anything you give importance above God is a idol in your life. This woman came. ఈ స్త్రీ వచ్చింది. వచ్చిన వెంటనే ఏం చేసిందంటే అది పగలగొట్టింది. లూకా సువార్త, యోహాను సువార్తలో మీరు చూడండి, అది పగలగొట్టిన వెంటనే that fragrance filled that room. That fragrance. So this woman, when she broke, what happened? ఆ వాసన ఏం చేసింది? ఆ వాసన అంట మన జీవితంలో జాగ్రత్త. ఏదైతే ప్రభు పాద సన్నిధి దగ్గర పెట్టి, ఏదైతే ప్రభువా నేను ఈ నీ గురించి నేను ఇది చేయాలని అనుకుంటున్నాను అని దేవుని పాదాల దగ్గర సమర్పించినట్లయితే, that aroma what your God is going to give, the aroma and the fragrance from the Lord will fill your life. Amen.
Amen. Amen.
నీ జీవితంలో అటువంటి సువాసన కలిగిన జీవితము జీవించాలి అనగా, ఇఫ్ అందుకనే దేవుని వాక్యంలో ఉంది, you have to offered as a aroma of sacrifice.
Hallelujah.
ఆ అత్తరు బుడ్డి పగలగొట్టిన వెంటనే అది ఇమ్మీడియట్గా ఏమైంది? It spread. When you sacrifice something, listen to me, church, when you sacrifice something, that your aroma of standing, taking a stand for God. తమ్ముడు చెల్లెమ్మ, ఏదైతే నువ్వు విడిచిపెట్టాలనే ఆశపడి దేవుని దగ్గర నువ్వు సమర్పిస్తావో, that will be shown in the church, that will be shown in your family, that will be shown in your marriage, that will be shown in your personal life.